మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలామంది బాగా ఇష్టం, రుచికరం అని చెప్పి రోజు అయ్యే వారం రోజులు అయ్యే కొంటుంటారు. అలా కాదు, రైతు బజార్కి వెళ్ళినా కూరగాయల మార్కెట్కి వెళ్ళినా మనం వెరైటీ ఏది వదిలిపెట్టకుండా అన్నీ కొంటూ ఉండాలి. పైగా ఒక్కో సీజన్లో ఒక్కో రకమైన కూరగాయలు మనకు లభిస్తాయి. ఒక కూరగాయ చాలామంది ఇష్టపడని కూరగాయ ఏదంటే కాకరకాయ. దీన్ని కరేలా, బిట్టర్ గార్డ్ అంటారు. కాకరకాయ అనగానే జిడ్డు మొహం పెడతారు, కొనరు అసలు. కాకరకాయ అంటే చేదు, వదిలే అంటారు. ఈ కాకరకాయని శుభ అశుభ కార్యక్రమాల్లో కాకరకాయ ఫ్రై పెడతారు. రింగులు రింగులుగా కోస్తారు, మూకుట్లో వేసి రోస్ట్ చేసి పారేస్తారు. ఎప్పుడైతే నూనెలో రోస్ట్ ఫ్రై చేశామో దాంట్లో ఉండే పోషక విలువలన్నీ నశించిపోతాయి. తినటానికి నాలుగు బ్రహ్మాండమైన రుచి కాకరకాయ రోస్ట్. ఆ రింగులు రింగులు లాంటివి మనం తింటుంటే కరకరలాడుతుంటాయి, ఒడియల్లా ఉంటాయి. ఏం ఉపయోగం? దాంట్లో ఏమీ ఖనిజ లవణాలు, పోషక పదార్థాలు అన్నీ నశించిపోయి ఉంటాయి. కనుక మనం కాకరకాయలో మనకి ఏదైనా మేలు జరగాలంటే కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసులో చేదు విరగటానికి కొద్దిగా బెల్లం వేస్తారు. కనుక కాకరకాయే కాదు, అసలు ఏ కూరగాయ కూడా ఫ్రై, రోస్టు నూనెలో ముంచి వేపుడు చేస్తే దాంట్లో పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు నశించిపోతాయి. మీరు కేవలం మీ నాలుకను తృప్తిపరుస్తున్నారు. ఇంకోటి ఏంటంటే రుచిగా ఉందని చెప్పి ఇంకా మీరు తినే తెల్లటి అన్నం డబల్ కోటా తింటారు. ఆ తెల్లటి అన్నం డబల్ కోటా తినటం ప్రారంభిస్తే ఏదో ఒకరోజు షుగర్ మీలో ప్రవేశిస్తుంది. తక్కువ అన్నం తినేవారికి షుగర్ రాదు. ఎంత అన్నం తింటే గ్యారంటీగా షుగర్ వస్తుంది. అంటే ఉత్తర భారతదేశంలో ఏదో ఒకటో రెండో పుల్కాలు తింటే పర్వాలేదు, కానీ ఒక 5 పుల్కాలు, 6 పుల్కాలు, 10 పుల్కాలు తింటే షుగర్ రావటం ఇంకా ఆగదు. అది కాకరకాయలో పీచు చాలా అధికంగా ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin B1 thiamine, B2 riboflavin, B3 niacin, B5 pantothenic acid, B6 pyridoxine, B9 folic acid, vitamin C ఎన్ని ఉన్నాయి. ఇక ఖనిజ లవణాలకు వస్తే calcium, magnesium, iron, sodium, potassium, copper, zinc, selenium, manganese. మనం మందుల షాప్కి వెళ్ళి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, బలం ట్యాబ్లెట్లు అని కొంటా ఉంటారు కదా. అవి బలం ట్యాబ్లెట్లు కాదు, ఊరికే అది బలం బలం అంటారు కానీ నిజానికి వాటి వల్ల బలం ఏమి ఉండదు. మీరు ఏదైతే బలం ట్యాబ్లెట్ అంటున్నారో అవి విటమిన్లు, ఖనిజ లవణాలు కలిగిన ట్యాబ్లెట్లు కొట్టాలే. వాటి బదులు మనం కాకరకాయ తింటే ఇన్ని ఖనిజ లవణాలు, విటమిన్లు లభిస్తుంటే మందుల షాప్కి వెళ్ళి బలం ట్యాబ్లెట్లని, విటమిన్ ట్యాబ్లెట్లు, మల్టీవైటమిన్ ట్యాబ్లెట్లు కొని కొని తెచ్చుకోవాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా? ఇంకో విషయం మీరు గమనించండి, మందుల షాప్కి వెళ్తే వాడు మీకు బిల్లు లేకుండా మందులు అమ్మాడంటే అవి నకిలీ మందులు, డూప్లికేట్ మందులు, మన మనుషుల్ని, మన అవయవాలు, కిడ్నీలు, లివర్లు పాడైపోయే మందులే. మీరు మందుల షాప్కి వెళ్ళినప్పుడు ఏ మందు కొన్నా ఏ మొహమాట పడద్దు. మీ స్నేహితుడు కావచ్చు, మీ బంధువు కావచ్చు, మీరు 10-15 ఏళ్ళ నుంచి ఆ షాపులో కొంటూ ఉండొచ్చు. ఈ విషయంలో మాత్రం మొహమాట పడద్దు. కంప్యూటర్ బిల్ ఇవ్వాలి, మళ్ళీ చేత్తో రాయటం కూడా కాదు. కంప్యూటర్ బిల్ ఇచ్చే మందుల షాపు వాడిచ్చే మందులు నాణ్యమైన మందులు, లేదా మనకు టోపీ, నకిలీ మందులు, డూప్లికేట్ మందులు, మనకు హాని కలిగించే మందులు ఉంటాయి. ఇక కాకరకాయ కనీసం వారంలో ఒకరోజు వాడాలి. దీనికి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వీటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది ప్రప్రదంగా షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారికి కాకరకాయ వండి దాన్ని వినియోగిస్తే షుగర్ నియంత్రణ బ్రహ్మాండంగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది. మనము షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ఇంట్లో ఒక చిన్న పరికరం, గ్లూకోమీటర్ అనే పరికరం తప్పనిసరిగా ఉండాలి. ఇదేమి గొప్ప విమానం నడిపినట్టు కాదు, ఇది ఎవరైనా దీన్ని వాడచ్చు. నిరక్షరాస్యులు, వేలు ముద్ర వేసేవాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా, సెల్ ఫోన్ వాడకము తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గ్లూకోమీటర్ వినియోగించడం చాలా సులభతరం. తినకముందు ఎంత ఉన్నది, తిన్న తర్వాత ఎంత ఉన్నది అని తెలుసుకోవడంతో పాటు గత 3 నెలలలో షుగర్ నియంత్రణ ఏ విధంగా ఉన్నది అని తెలిపే మరొక పరీక్ష ఉన్నది. ఈ పరీక్ష గురించి ఇంకా కొంతమందికి జనంలో, ముఖ్యంగా గ్రామీణ వాసులకు అవగాహన లేదు. వాళ్ళు తినకుండా రీడింగు, తిన్న తర్వాత రీడింగ్ చూసి బ్రహ్మాండంగా సంతోషంగా భుజాలు ఎగరేస్తుంటారు. ఆహా ఓహో నా నియంత్రణ బ్రహ్మాండం అంటాడు. అది కాదు. గత 3 నెలలలో నియంత్రణ ఎలా ఉన్నది అని తెలిపే రక్త పరీక్ష, దాని పేరు HbA1c పరీక్ష, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్. అది 7 కానీ 7 కంటే లోపల ఉంటే మీ నియంత్రణ బాగుంది. 9, 10, 11 ఉందంటే అసలు షుగర్ కంట్రోల్లో లేనట్టే. కాకరకాయ తింటే రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. అంతేకాకుండా బీపీని స్థిరీకరిస్తుంది. 3, జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. జీర్ణ రసాల ఉత్పత్తి పెరుగుతుంది. మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసి మొలలని, దీన్నే మూలశంకని పైల్స్ అంటారు. ఇక 4, కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. కాలేయంలో కొవ్వు చేరకుండా నియంత్రిస్తుంది. కామెర్లు వచ్చిన వారు, కామెర్లు వచ్చి తగ్గిన వారు కాలేయంలో కొన్ని వైరస్లు ప్రవేశిస్తాయి. Hepatitis A virus, hepatitis B virus, hepatitis C virus. ఈ వైరస్ల వల్ల వచ్చే కాలేయాన్ని దెబ్బతీసే గుణాన్ని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఇక 5, మహిళలకి రొమ్ము క్యాన్సరు 40 ఏళ్ళు అయ్యేసరికి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాకరకాయ తింటే రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశము తక్కువ అని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. రొమ్ములో ఏమాత్రం గడ్డ ఉన్నా నొప్పి ఉండదు. నొప్పి లేని గడ్డే మనకు డేంజరు. ఆ గడ్డ ఉంటే మీరు జనరల్ సర్జన్ వద్దకు కానీ సర్జికల్ ఆంకాలజీ సూపర్ స్పెషలిస్ట్ వద్దకు వెళ్ళి గడ్డ చూపించి మ్యామోగ్రామ్ అనే ఒక ప్రత్యేకమైన ఎక్స్రే లేదా ఆ గడ్డలోకి ఒక సూదిని పంపి గడ్డ నుంచి రసాన్ని బయటికి తీసి గాజు పలక మీద వేసి క్యాన్సర్ కణాలు ఏమైనా ఉన్నాయా అని పరీక్ష చేయించుకోండి. కొన్ని సందర్భాల్లో ఆ గడ్డ కూడా తీసి బయాప్సీ పరీక్ష కూడా పంపవలసి వస్తుంది. మహిళలు ముఖ్యంగా 40 ఏళ్ళు దాటిన తర్వాత నొప్పి లేని గడ్డలు మీ రొమ్ములో ఉంటే నిర్లక్ష్యం చేయవద్దు, అశ్రద్ధ చేయవద్దు. మీరు గైనకాలజిస్టుల దగ్గరికి, మహిళా డాక్టర్ల దగ్గర కాదు వెళ్ళవలసింది. ఈ రొమ్ము అనేది జనరల్ సర్జరీలో భాగముగా జనరల్ సర్జన్లు వాళ్ళు దీనికి చికిత్సలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక 6, షుగర్ ఉన్న వాళ్ళకి పుండు సరిగా మానదు. మామూలుగా ఏదైనా దెబ్బ తగిలితే 7 రోజుల్లో పుండు మానాలి. షుగర్ ఉంటే మానదు. షుగర్ ఉండి పుండు మానకుండా దీర్ఘకాలికంగా ఉంటే కాకరకాయ పెట్టండి, బాగా చక్కగా, ముఖ్యంగా కాలు మీద ఉండే పుండు త్వరితగతిన మానిపోతుంది. ఇక 7, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు రావు, మచ్చలు కూడా రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామరను నివారిస్తుంది. ఈ విధంగా చర్మం యొక్క కాంతిని, చర్మం యొక్క గుణాలను మెరుగుపరుస్తుంది. 8, కంటి చూపుని మెరుగుపరిచి రేజీ కట్టిని తరిమి కొడుతుంది. ఇక 9, స్థూలకాయము, భారీ కాయము ఉన్న వాళ్ళు కాకరకాయ వినియోగం వల్ల క్రమేణా బరువు తగ్గుతారు. బరువు అధికంగా ఉన్న ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారములు ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. ఎలా తెలుసుకోవాలి? రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గినా, TSH పెరిగినా థైరాయిడ్ మందకొడిగా పనిచేస్తుందని గమనించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం ప్రారంభిస్తే బరువు తగ్గిపోతారు. థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు మీరు సంప్రదించవలసిన డాక్టర్ ఎవరంటే ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్టు డాక్టర్ని సంప్రదించండి. అసలు ఈ థైరాయిడ్ సమస్యలు రావడానికి కారణం ఏంటంటే థైరాయిడ్ గ్రంథి ఉత్పత్తి చేస్తున్న థైరాక్సిన్ అనే హార్మోన్కి ముడి సరుకు అయోడిన్. మనం ఇంట్లో టేబుల్ సాల్ట్లో అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడండి. కొన్ని కంపెనీలు అయోడిన్ ఉన్నట్టు రాస్తారు. దాన్ని మనం ఏం పరీక్షలు చేస్తాం ఉందా లేదో తెలుసుకోవటానికి. అందువల్ల Tata iodised salt, Annapurna iodised salt వాడితే నమ్మకంగా దాంట్లో అయోడిన్ ఉందని మనకు తెలుస్తుంది. ఇక 10, ఈ మధ్యకాలంలో మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షన్, డిప్రెషన్ వల్ల వెంట్రుకలు రాలిపోతున్నాయి. మగవారికి, స్త్రీలకు కూడా. మగపిల్లలు ఇంటర్మీడియట్ ఆ సమయంలో తీవ్రమైన మానసిక ఒత్తిడి గురవుతారు. ఎంపీసీ వాడేమో జేఈ పరీక్ష, ఇంజనీరింగ్ సీటు, గవర్నమెంట్ కాలేజీ. ఇక బైపీసీ చదివినాడు నీటు పరీక్ష, ఎంబీబీఎస్ టార్గెట్. ఎంబీబీఎస్ కూడా ఉచితంగా ఫ్రీ సీటు గవర్నమెంట్ కాలేజీలో రావాలి. ఈ ఒత్తిడి వల్ల వెంట్రుకలు రాలిపోతుంటాయి, కుచ్చులు కుచ్చులుగా రాలిపోతుంటాయి. కొంతమందికి చుండ్రు ఉండడం వల్ల రాలిపోతుంటాయి. అలా వెంట్రుకలు రాలిపోయే సమస్య ఉన్నవారు కాకరకాయ చక్కటి పరిష్కార మార్గం. కనుక కుటుంబ సమేతముగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా కాకరకాయ పులుసు వారానికి కనీసం ఒకసారి, వీలైతే 2 సార్లు తినటం అనేది శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. మరీ ముఖ్యంగా డయాబెటీస్, షుగర్ వ్యాధి ఉన్నవారు ఎంత తరచుగా కాకరకాయ వినియోగిస్తే అంత మంచిది. షుగర్ వ్యాధి ఉన్నవారు కొంతమంది ఇప్పటికే కాకరకాయని మిక్సీలో వేసి రసం తీసి కాకరకాయ రసము తాగటము ద్వారా ట్యాబ్లెట్లు వాడకుండా, ఇన్సులిన్ వేయించుకోకుండా వాళ్ళు షుగర్ని నియంత్రించుకోగలగటం అనేది విశేషం. ఆ విధంగా పచ్చి కాకరకాయ రసం ఒక మంచి ఔషధ గుణం. అది షుగర్ ట్యాబ్లెట్ల వలె, ఇన్సులిన్ వలె పనిచేస్తుందని గమనించండి.